సభ్యతకు ఎంతమంది ఎందుకు వచ్చారంటే ఈవేళ చాలా మంది రిక్వెస్ట్ చేశారండి.
Uravakonda నియోజకవర్గం Vajrakaruru మండలం జరుట్లరాంపురం గ్రామంలో Gollapalli Ramanjaneyulu సన్ ఆఫ్ లేట్ నర్సింహులు అనే రైతు తోటలో గేట్ వాల్ స్ట్రిప్ పరికరాలను ధ్వంసం చేసి వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్ని తీసుకువెళ్లి సమీపంలో ఉన్న డ్యాంలో పడేశారు గుర్తు తెలియని వ్యక్తులు. దీంతో బాధిత రైతు Gollapalli Ramanjaneyulu బామర్ది చనిపోయిన సందర్భంగా మేము బస్నేపల్లి అనే గ్రామానికి వెళ్లామని, ఇంట్లో లేని సమయంలో దుండగులు ఈ పనిచేశారని లబోదిబోమన్నారు.
చూడు, ఆ పై నుంచి ఆ పై
ఇంకేముంది, అంతా మునిగిపోయింది, అంతా నానిపోయింటది బండి అంతా, ఏమి ఉండదు లోపల, అన్ని నీళ్ళు చేరింటాయి.
నీళ్ళు ఇంజన్లోకి చేరిపోయింటాయి.
సిలాయి కొట్టుకుంటాడు ఈడే ఈడే సిలాయి కొట్టుకుంటారు వాళ్ళు.
ఆడొచ్చింది తాట, ఆడొచ్చింది తాట అట్లా
పిల్లలు పిల్లలంతా చచ్చిపోతుంటారు. ఇట్లా నష్టాలకు రాదు మంచోళ్ళంతా పోతుంటే.
నీళ్ళలోనే తాట ఏం చేస్తారు మళ్ళీ?
ఏదైనా ఉంటే మనుషుల మీద.